యాదగిరి గారు, 20 మంది 25 మంది ఎమ్మెల్యేలు జంప్ అవుతారా అంటూ కూడా కొన్ని లెక్కలు కనిపిస్తున్నాయి. అసలు ఊహకందని విధంగా మాజీ స్పీకర్ Pocharam Srinivas Reddy ఈరోజు పార్టీ మారడం, బీఆర్ఎస్ పార్టీ ఇంకా బలహీనంగా మారుతోందా, పార్టీని కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో మీ నాయకత్వం ఉందా అన్న ప్రశ్నలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ఎల్పీ మొత్తం కూడా విలీనం కాబోతోందన్నది ఒక రకంగా చూస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే తెలుస్తుంది. ఏం చెప్తారు యాదగిరి గారు?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, inews ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసేది తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఆయన చేసింది కరెక్టా కాదా అనేది కూడా ఇలాంటి మీడియా సంస్థలు కూడా చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన గేట్లు ఎత్తేస్తే ఎవరు పార్టీలో చేరే పరిస్థితిలో లేరు కాబట్టి, ఆయన మాటలు ఎవరు నమ్ముతలేరు కాబట్టి, ఆయనకు ఆయనే నేను గాంధీ భవన్ గేట్లు తీసినా అన్నా, లేకపోతే ఇంకో రకంగా ఆయన క్యాంప్ ఆఫీస్ గేట్లు తీసినా కూడా ఎవరు పోని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుల, కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల వాళ్ళ గేట్లు తీసుకొని వాళ్ళ ఇంట్లోకి పోయి వాళ్ళతోటి చర్చించి వాళ్ళను బ్రతిలాడుకొని అవసరం అనుకుంటే భయపెట్టి మెడ మీద కత్తి పెట్టి వాళ్ళను లోబరుచుకొని కండువా వేస్తున్న పరిస్థితులు ఈ రోజు మనం అందరం గమనిస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్? గతంలో ఆయన ఈ రోజు పార్టీలో చేసుకున్నటువంటి Pocharam Srinivas Reddy గారికి కేసీఆర్ గారు ఏం తక్కువ చేసిర్రు, ఎంత గౌరవం ఇచ్చిర్రు? ఆయన టీడీపీ నుంచి రాజీనామా చేసి వచ్చినప్పుడు ఆయనకు మళ్ళీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించిర్రు. మళ్ళీ గెలిచిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా ఇచ్చారు. మళ్ళా రెండో దఫా ప్రభుత్వంలో స్పీకర్ గా అవకాశం ఇచ్చిర్రు. మొన్న కూడా నా కొడుకు ఎమ్మెల్యే కావాలంటే సరే అని చెప్పి కేసీఆర్ గారు ఒప్పుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ లేదు లేదు నేనే చేస్తా, నేనే పోటీ చేస్తా, నాకే కావాలని చెప్పి మళ్ళీ అన్నా కూడా ఆయనకి ఆయన మాటను గౌరవించి ఆయనకే అవకాశం ఇచ్చిన సందర్భం ఉన్నది. అలాంటి కేసీఆర్ గారిని ఈ రోజు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నీ అవకాశం కోసం, నీ రాజకీయ అవకాశం కోసం నీకు మంత్రి పదవి కావాలని చెప్పి హామీ మేరకే ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలో చేరినారు.
యాదగిరి గారు,
ఈ రోజు Pocharam Srinivas Reddy గారు. అదే విధంగా గతంలో గత శాసనసభ ఎన్నికల ముందు పొన్నాల లక్ష్మయ్య
యాదగిరి గారు, యాదగిరి గారు ఒక్క నిమిషం, యాదగిరి గారు ఒక్క నిమిషం, యాదగిరి గారు, కేసీఆర్ నా వాయిస్ రీచ్ అవ్వట్లేదా?
గారు బీఆర్ఎస్ పార్టీలో చేరితే ఈ చచ్చిపోయే సమయానికి పార్టీ మారడం ఎందుకు అని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మరి పెద్దలను Pocharam Srinivas Reddy గారిని ఈ వయసులో ఎందుకు చేర్చుకున్నారు? ఆ Pocharam Srinivas Reddy గారు ఈ వయసులో ఏం సాధిస్తాను, ఇంకా ఏం కావాలని చెప్పి కోరిండో ఆయన కూడా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
యాదగిరి గారు, యాదగిరి గారు,
చెప్పండి.
యాదగిరి గారు, ఇక్కడ కావాల్సింది వ్యక్తి వయస్సా వ్యక్తి చరిష్మానా అన్నది పాయింట్. ఇంకొకటి మీరు చెప్తున్నట్టు రేవంత్ రెడ్డి మెడ మీద కత్తిపెట్టి బెదిరిస్తున్నారా, వాళ్ళందరినీ బెదిరించి ఇంటికెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారా, ఎల్పీని విలీనం చేసుకుంటున్నారా అంటే ఇవే ప్రశ్నలు మీకు కూడా సంధిస్తే గతంలో మీరు కూడా ఇదే పని చేశారా? ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని బెదిరించి మీరు మీ పార్టీలో కలుపుకున్నారా? అదే సిద్ధాంతాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నారా? జనాలు చూస్తున్నారు అంటే చూస్తున్నటువంటి క్రమంలో జనాలు బేరీజ్ కూడా వేసుకుంటారు కదా. ఆనాడు జరిగిందే ఈనాడు రేవంత్ రెడ్డి చేస్తున్నారు. సో ఆయన వయస్సుకు అట్ the same time ఆయన అధిరోహించినటువంటి ఏదైతే పొజిషన్స్ ఉన్నాయో వాటి గౌరవించి ఇంటికి పోయిండని కూడా అనుకోవచ్చు కదా.
గతంలో మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో ఏ నాయకుని, ప్రతిపక్ష నాయకుని ఇంటికి వెళ్ళి పార్టీ కండువ కప్పిన సందర్భం మాత్రం ఎక్కడా లేదు. ఈ రోజు అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో మా పార్టీ నాయకుల ఇండ్లకు పోయి, గతంలో కడియం శ్రీహరి గారి ఇంటికి పోయిండు, అదే విధంగా కేశవరావు గారి ఇంటికి పోయిండు, ఈ రోజు Pocharam Srinivas Reddy గారి ఇంటికి పోయిండు.
నేను
తప్పేంది?
మరి ఎందుకు పోతున్నాడు?
ఒక చిన్న సవరణ.
ఆయన గేట్లు ఎత్తితే వచ్చే వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళ గేట్లు ఎత్తుకొని పోవాల్సిన అవసరం ఏముందండి?
ప్రతిపక్ష నాయకులు ఇండ్లలోకి పోతే తప్పేంటి? ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఇంటికి పోతే తప్పేంటి? యాదగిరి గారు, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఇంటికి పోతే తప్పేంటి? గౌరవించి పోయిండని అనుకోవచ్చు కదా.